నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గం అంటే నెల్లూరు జిల్లాకి తలమానికం లాంటిది. అదేవిధంగా నెల్లూరు నగర నియోజకవర్గానికి కూసింత వేట్లో ఉన్నటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. పారిశ్రామికంగా, ఆర్థికంగా ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి నియోజకవర్గం. అయితే మా సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రధాన అంశాలు ఐదు సమస్యలు ప్రధానమైనటివి పట్టి పీడిస్తూ ఉన్నాయి. మరి ఈ సమస్యలు ఇప్పటి వరకు కూడా పరిష్కారం కాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఏదైతే ఈ ఐదు సమస్యలు ఉన్నాయో, ఒకటి ఈ నెల్లూరు జిల్లాకి ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గాల వారికి కూడా ఎంతో ముఖ్యమైనది మన నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగుతున్నటువంటి దామోదరం సంజీవయ్య పవర్ ప్లాంట్. ఈ పవర్ ప్లాంట్ని ప్రైవేటీకరణ నుంచి ఉపసంహరించుకోవాలని చెప్పి మొదటి సమస్య. రెండవది వచ్చి ఏదైతే యాష్ పాండ్ అక్కడ ఉన్నటువంటి దేవరదెబ్బ మూడు వందల కుటుంబాలు పడుతున్నటువంటి ఇబ్బందులు. అదేవిధంగా పంటపాలెం దగ్గర పంటపాలెం పంచాయతీ పరిధిలో ఆయిల్ కంపెనీలకి అక్రమంగా భూగర్భ జలాల తరలింపు. అదేవిధంగా నాలుగో సమస్య, రెండు మండలాలకి తాగునీరు అందించేటువంటి సమగ్ర గ్రామీణ అభివృద్ధి పథకం కింద తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో ప్రారంభించినటువంటి వాటర్ ప్లాంట్ ఈ రోజు మూతపడిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా పొదలకూరు మండలంలో రెండు రూపాయలకి can water అందించేటువంటి వాటర్ ప్లాంట్ ఇరవై మూడు పంచాయతీలకు ఉచితంగా రెండు రూపాయలకి ఒక can water ఇచ్చేటువంటి వాటర్ ప్లాంట్ మూతపడిపోయింది. ఈ యొక్క ప్రధాన ఐదు సమస్యలని ఈ నెల ఆరవ తారీఖు నెల్లూరులోని పెన్నా బ్యారేజ్ని ఓపెనింగ్ చేయడానికి వస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ఉన్నటువంటి మండలాధ్యక్షులు, మండల కమిటీ మెంబర్లు, ఈ సమస్యలను ఎదుర్కొన్నటువంటి ప్రజలతో కలిసి వెళ్ళి మేము వారికి ఒక వినతి పత్రము ఇవ్వాలని చెప్పి నిశ్చయించుకున్నాం. ఈ సమస్యలని పూర్తి స్థాయిలో మా నియోజకవర్గంలో ఉన్న సమస్యలని పూర్తి స్థాయిలో పరిష్కరించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇస్తాం. ఆ సమస్యలు పరిష్కరించేదానికి వారు సుముఖత చూపిస్తారా, లేదంటే ఈ సమస్యలను గాలికి వదిలేస్తారా? మరి ఆ సమస్యలు పరిష్కారం కాకుండా ఉంటే మేము నిరసన దీక్షకు కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రధాన సమస్యలు, ఈ ఐదు సమస్యలు కూడా పూర్తి స్థాయిలో మా నియోజకవర్గంలో పూర్తిగా పరిష్కారం కావాలి. అలా కాని పక్షంలో మాత్రం.